హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to AP10 news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో జనసేన టిడిపి బీజేపీ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపొందడంతో జనసేన టీడీపీ నాయకులు సాజిద్, టీడీపీ ముస్లిం మైనార్టీ నాయకులు నాయబ్, జానీ, కల్లయ్య, చరణ్లు కావలి ముంగమూరు ఎయిడ్స్ సేవా కేంద్రం మరియు తాళ్లపాలెం ఆశానికేతన్ రూరల్ హెల్ప్ సెంటర్ నందు కేక్ కట్ చేసి పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేసి తమ నాయకుడిపై అభిమానాన్ని చాటుకున్నారు.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోలెగాస్తాడు జై కొట్టు కృష్ణన్నకు. ఆహా సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను మన అన్న పేదోడికి తాను తేగు బంధమై పెద్దన్నలా ఉన్నాడు. ఏ ఆత్మగౌరవం ఉన్నోడు అందరి మేలు కోరేటోడు. ఏయ్ పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు పెడతాడు. ఓహో చంద్రబాబు నిండు దీవెనుంది, లోకేశు అండ ఉంది. దన్నహ దన్నహ డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కన్నదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
ఆహా కనకపట్నము కబ్జాల కమిషన్ల పాలాయే, అందుకే కథన రంగమున దూకాడు మన కావ్య కృష్ణన్న. ఓహో బోగోలు బకాసురుడి భరతం పట్టంగా, అల్లూరు అక్రమార్కుడి అంతం చూడంగా, అరే దగాదత్తిని దోచుకున్నోడిని దహింపజేయగ వస్తున్నాడు. నందమూరి మన నారావారి ఆశీర్వాదం ఉన్నోడు, కావలి నేలకు బంగారు బాటలు వేస్తాడు కావ్య కృష్ణన్న. ఓహో సమర్థ పాలన నంతం చేయగా భలే పసుపు జెండా జన సైనికుల మద్దతుతో ముందుకెళదాము.
అందరము అడుగేద్దాము,
భుజము భుజము గలుపుతూ మనము సైకిల్కే ఓటేద్దాము. మన కావ్య కృష్ణన్ననే గెలిపించి కావలినే కాపాడుదాము. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా,
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా.
మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.